18-20 లీటర్లు పాలు అవుతాయి అని చెప్తా ఉన్నారు.
ఓకే.
అవన్నీ ఉత్తు మాటలండి. అంతే 20 లీటర్లు 18 లీటర్లు అని చెప్పేసి లెక్కలు వేసుకొని డైరీ పెడితే కంపల్సరిగా మోసపోతారు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. అన్న నమస్తే అన్న, ఒకసారి మన ఫామ్ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరానా?
నమస్తేనా. మన లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మన dairyfarm నేమ్ వచ్చి అబ్బు dairyfarm అండి.
ఓకే అన్న, ఇప్పుడు మన అబ్బు డైరీ ఫామ్లో ఎన్ని buffaloes అమ్మకానికి ఉన్నాయి ఏంటి ఒకసారి చెప్పండి అన్న.
ఇప్పుడైతే 50 నుంచి 60 గేదెల దగ్గర ఉన్నాయండి.
ఓకే అన్న.
మీరు చూడవచ్చు లైవ్లో. చాలామంది చెప్తూ ఉంటారు మా దగ్గర 40 ఉన్నాయి 50 ఉన్నాయని. అవన్నీ కాదు, డైరెక్ట్ లైవ్ చూడండి.
ఓకే
మీరు ఎప్పుడు కూడా మన షెడ్లో 50 నుంచి 60 గేదెలు ఎప్పుడు 365 రోజులు నెంబర్ 1 murra క్వాలిటీ గేదెలు అయితే నెంబర్ 1 మన షెడ్లో ఉంటాయండి.
ఓకే. ఇప్పుడు రేట్లు ఎట్లా ఉన్నాయన్నా? తగ్గినాయి ఏమన్నా? రేట్ల విషయం ఎట్లా ఉంది?
రేట్లు అయితే తగ్గినాయి సార్.
తగ్గినాయి.
తగ్గినాయండి. గేదె మీద 10 నుంచి 20 వేలు తగ్గిందండి.
ఓకే
ఇప్పుడు ఇంకొక 2 నెలల వరకు బాగానే ఉంటుంది మార్కెట్. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కువ వస్తుందండి.
ఓకే. ఇంకొక 2 మంత్స్ వరకు ఇట్లానే మార్కెట్ ఉంటుంది, దాని తర్వాత మనం పెరిగే అవకాశం.
ఇక్కడ ఇలాగే ఉంటుందండి. మళ్ళీ అక్కడి నుంచి పెరగచ్చండి.
ఓకే. ఇప్పుడైతే మనకి ఇప్పుడు కనబడుతున్న గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ సార్. ఇది దీని పాలు milk వచ్చి 16 లీటర్ల పాలు వస్తుంది రోజు మీద.
ఓకే అన్నా, ఇప్పుడు డెలివరీ అయిందనా కాలేదా?
డెలివరీ అయిందండి.
అయిందా? డెలివరీ అయింది. ఇప్పుడు ఎన్ని లీటర్ పాలు పిండుతున్నారు దీని ఇక్కడ?
ఇప్పుడైతే 7-7 అవుతుందండి. ఈయన ఇవాళకి 6వ రోజు.
ఆరో రోజు. ఓకే. జున్ను పాలు అయిపోయినాయి కదా?
జురుబలు అయిపోయింది సార్.
జున్ను పాలు అయిపోయినాయి, చూసుకోవచ్చు. మనకైతే ఇప్పుడు ఈ క్వాలిటీ గల buffalo ఎంత పడుతుంది? ఈ సైజు ఉన్న buffalo ఎంత పడుతుంది రేటు?
ఇది వచ్చేసి మన దగ్గర 1,40,000 1,50,000 మధ్యలో ఉంటుందండి.
ఓకే, 1,40,000 నుంచి 1,50,000 మధ్యలో ఉంటుంది. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న?
స్టార్టింగ్ ప్రైస్ 1,00,000 రూపాయలండి.
1,00,000 రూపాయల నుంచి. 1,00,000 రూపాయల నుంచి 1,40,000 1,50,000 వరకు రేట్లు ఉన్నాయి.
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఓకే అన్న, దీని గురించి ఒకసారి.
ఈ గేదె అయితే రెండో ఈత అండి. ఇది కూడా డెలివరీ అయింది.
రెండో ఈత పడ్డా, ఇది డెలివరీ అయిందన్న? ఇది కూడా ఓకే.
అయిందండి. దీని రేట్ వచ్చి 1,10,000 వస్తుందండి.
1,10,000
ఇదైతే 6-6 12 లీటర్లు వస్తుందండి.
12 లీటర్ వరకు మనకి వస్తుంది. ఓకే. ఇదేనా డెలివరీ అయిందన్నా?
ఇది కూడా డెలివరీ అయింది సార్.
ఓకే. ఇది ఎన్నో ఈత ఉంటుంది అందాదా?
ఇది మూడో ఈత సార్. ఇది
మూడో ఈతలో ఉంటుంది. పాల కెపాసిటీ అన్న?
పాల కెపాసిటీ వచ్చి దీన్ని కూడా 6-6 7-7 వస్తుందండి.
6-6 7 లీటర్ పాలు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇక ఇది అయితే 4వ రోజు అండి. ఇవాళ
నాలుగో రోజు. ఓకే, ఫోర్త్ డే అని చెప్తున్నారు. ఇప్పుడైతే చూసుకోవచ్చు. అన్నీ కూడా మన అన్నీ కూడా డెలివరీ అయినాయి ఉన్నాయి, డెలివరీ కాబోయే.
అంటే డెలివరీ అవన్నీ ఉన్నాయి సార్, డెలివరీ అవన్నీ ఉన్నాయండి. ఇది డెలివరీ అవ్వలేదండి.
అవును, ఇది డెలివరీ అవ్వలేదు. ఓకే, డెలివరీ.
ఇది కూడా డెలివరీ అవ్వలేదు.
ఓకే, ఎంతనా ఇది? ఎన్ని పాలు ఇస్తారు డెలివరీ అయితే ఒకవేళ?
మ్యాక్సిమం పాలు విషయానికి వస్తే సార్, చాలామంది డైరీ వాళ్ళు 80,000 నుంచి మా దగ్గర గేదెలు ఉన్నాయి, రోజుకి 18-20 లీటర్లు పాలు అవుతాయి అని చెప్తా ఉన్నారు.
ఓకే
అవన్నీ ఉత్తు మాటలండి. నేను చెప్పే మాట ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను. పాలు విషయానికి వస్తే ఏ గేదెలు కూడా 20 లీటర్లు 18 లీటర్లు పాలు అయితే ఇవ్వండి. మినిమం మనం రైతు ఎవరైనా 12 లీటర్లు రోజు మీద, ఉదయం 6 సాయంత్రం 6, కాకపోతే 14 లీటర్లు.
ఓకే,
ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను చూడండి, అలా ఏవి ఉన్నా గేదె ఒక 16 లీటర్లు పాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి.
అంతవరకే.
మ్యాక్సిమం 12 నుంచి 14 లెక్క పెట్టుకోవాలి రైతులు.
ఓకే
అలాగే డైరీ పెట్టుకోవాలి. అంతే 20 లీటర్లు 18 లీటర్లు అని చెప్పేసి లెక్కలు వేసుకొని డైరీ పెడితే కంపల్సరిగా మోసపోతారు.
ఓకే.
అలాగే ఎవరు నమ్మొద్దు.
12 నుంచి 14 లీటర్ల పాలు అయితే నేను 100% గ్యారంటీ ఇస్తానని చెప్పి రైతులు చెప్తా ఉన్నానండి.
ఓకే, 12 నుంచి 14 లీటర్లు అయితే పాలు చెప్తున్నారు. అబ్బు డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ buffalo చూసుకోవచ్చు, మొత్తం కూడా 1,00,000 రూపాయల నుంచి 1,40,000 1,50,000 వరకు ఉన్నాయని చెప్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పారు. అడ్డర్ క్వాలిటీ బాగుంది. ఇది డెలివరీ అయిందన్న?
ఇది కూడా మనకి డెలివరీ అయింది సార్.
ఎన్ని రోజులు అయిందన్న ఇది అందాజ డెలివరీ?
ఇది రెండో రోజు సార్. ఇది జున్ను పాలు అయితే మనకు 5 ఇచ్చిందండి.
రెండో రోజు. జున్ను పాలు ఎన్ని ఇస్తున్నారు? 5 లీటర్ పాలు ఇస్తుంది జున్ను పాలు. చూసుకోవచ్చు, అన్నీ కూడా డెలివరీ అయినవి ఉన్నాయి, డెలివరీ కాబోయే కూడా ఉన్నాయండి. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
చూడండి ఎంటర్లు కూడా ఈ రొమ్ములు కానీ అలాగే ఉండాలి సార్.
రొమ్ములు కూడా అలా అలా నాలుగు రొమ్ముల మధ్య గ్యాప్ కూడా అట్లా ఉండాలి.
4 రొమ్ములు గ్యాప్ అలా ఉండాలి సార్. రొమ్ము రొమ్ముకి గ్యాప్ అలా ఉండాలండి.
ఓకే ఓకే,
రొమ్ము అలా ఉంటే మన పాలు పిండి కూడా సార్ చాలా ఈజీగా ఉంటుంది సార్ ప్రతి ఒక్కరికైనా.
ఈజీగా ఉంటుంది, మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా ఈజీగా ఆడవాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు, పాలు పిండుకోవచ్చు.
అవును సార్, అవునండి, అవును. పిండుకొచ్చండి, చాలా ఈజీగా ఉంటుందండి ఆ రొమ్ము.
అవును, ఓకే, డెలివరీ అవ్వలేదు.
అలాగే ఇది కూడా డెలివరీ అవ్వలేదు సార్ ఇంకా. దీని అడ్డర్ కూడా చూడండి,
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అలా ఎన్ని రోజులు టైం ఉంది ఇది? ఇంకా 5 to 6 days అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
ఇది కూడా ఒక 5-6 రోజులు ఉంటుందండి డెలివరీ అవడానికి.
ఎన్ని పాలు ఇస్తుంది డెలివరీ అయితే?
ఇది అయితే మీకు 14 లీటర్ల పాలు అవుతుందండి.
14 లీటర్ పాలు.
అవును సార్.
ఓకే, రేట్ ఎంత పడుతుంది ఇది?
రేట్ వచ్చేసి 1,30,000 పడుతుందండి.
1,30,000. ఓకే, చూసుకోవచ్చు, రేట్లతో సహా చెప్పడం జరుగుతుంది. మనం ప్రజెంట్ అబ్బు డైరీ ఫామ్లో ఉన్నాం.
ఇది కూడా డెలివరీ అవ్వలేదు సార్. ఇది కూడా ఇంకా ఒక వారం 10 రోజులు ఉంటుంది డెలివరీ అవ్వడానికి.
ఇది వారం 10 రోజులు. ఓకే, వారం 10 రోజులు అయితే కొంచెం టైం పడుతుందని చెప్తున్నారు. ఇది ఎన్ని లీటర్ పాలు ఇవ్వచ్చు అన్న?
ఇది కూడా 15-16 లీటర్ల పాలు అవుతుంది సార్.
15-16 లీటర్లు. ఎంతైనా రేట్ ఎంత చెప్తున్నారు ఇది?
రేట్ వచ్చేసి 1,40,000 1,30,000 ఉంటుందండి.
1,40,000 1,30,000.
మాట్లాడుకోవచ్చు సార్, వచ్చిన తర్వాత 10,000 అటు ఇటులో మాట్లాడుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
మాట్లాడు. ఓకే, ఎందుకంటే 10,000 అటు ఇటు మాట్లాడతాం కాబట్టి రేట్ అయితే కొంచెం ఎక్కువ చెప్పడం జరుగుతుంది.
ఇది కూడా చూడండి, బాగా హెవీ సైజు.
అన్న ఇది 10 రోజులు టైం ఉంది ఇంకా.
ఇది కూడా 10 రోజులు ఉంటుందండి డెలివరీ అవ్వడానికి.
ఇది ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది కూడా 15-16 లీటర్ల పాలు వస్తుంది సార్.
ఓకే, అన్నీ కూడా మనకి 10 నుంచి 15 16 లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ. అన్న ఇది ఫస్ట్ లాక్టేషన్ అనేది తొలిత గేదె, ఇది చూసుకోవచ్చు.
ఇది కూడా డెలివరీ అయ్యిందండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి.
డెలివరీ అయింది అనేది ఎన్ని పాలు ఇస్తుంది ప్రజెంట్?
అయింది సార్, అయింది. ఇప్పుడైతే 6-6 అవుతుందండి.
6-6 లీటర్ పాలు. దూడలు గిట్ల అన్నీ సేఫ్గా ఉంటాయనా?
అన్నీ ఇబ్బంది ఏమి ఉండదు సార్. అన్నీ కూడా పూర్తిగా ఇక్కడ మనం 2 పూటలు చూడొచ్చు.
చూడొచ్చు. ఓకే,
పాలిచ్చే గేదెలు అయితే, సూడి గేదెలు అయితే గుడ్లమైకి, రొమ్ము కంపలంటికి పూర్తి గ్యారంటీ ఇస్తా ఉన్నాం సార్.
గ్యారంటీ ఉంది. ఓకే, ఇది డెలివరీ అయిందనా కాలేదు?
ఇది డెలివరీ అవ్వలేదు సార్, ఇంకా 20 డేస్ ఉంటుందండి దీన్ని డెలివరీ అవడానికి.
డెలివరీ ఇంకా 20 డేస్ డెలివరీ అవ్వడానికి అయితే 20 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు.
మంచి రింగు బ్రీడ్ అది మంచిది సార్.
చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ కావాలంటే మాత్రం ఇక్కడికి రావచ్చు అని చెప్తున్నారు ఇక్కడ. అన్న ఇది దీని గురించి ఒకసారి.
ఇది కూడా మనకి డెలివరీ కాలేదు సార్. ఇది కూడా 10 రోజులు ఉంటుంది ఇంకా డెలివరీ అవడానికి.
కాలేదు, ఇంకో 10 రోజులు టైం వస్తాక చేయాలి, ఇంకా 10 డేస్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు. అన్న ఇది డెలివరీ అవ్వలేదు.
ఇది కూడా డెలివరీ అవ్వలేదండి కానీ ఇది ఇంకా 5-6 రోజులు డెలివరీ అవ్వడానికి టైం ఉందండి.
దీని అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది, రొమ్ములు చూసుకోవచ్చు మీరు. సన్నకట్టు కూడా బాగుంది ఇది. ఇంకా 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 మనకి ఎన్ని రోజులు టైం ఉందనేది?
ఇంకా మనకి ఒక 10 రోజులు ఉంటుందండి.
10 రోజులు టైం ఉంటుంది. ఇంకా అడ్డర్ అవ్వదు.
ఇది కూడా 16 లీటర్ల పాలు ఇచ్చే కబేయడం సార్.
ఎంత అన్న రేట్ ఎంత చెప్తారు?
ఇది కూడా 1,40,000 1,50,000 చెప్తా ఉన్నామండి. ఇప్పుడు మన షెడ్లో మొత్తం మీరు అలా ఒక్కసారి లుక్ చూడండి, మొత్తం ఎన్ని గేదెలు ఉన్నాయనేది.
1,40,000 1,00,000. అవును, మొత్తం చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు.
మొత్తం 50 సిల్లర్ ఉన్నాయండి, 53 గేదెలు ఉన్నాయి మొత్తం.
53 గేదెలు అయితే
ఇందులో 53 గేదెల్లో నా దగ్గర 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఒక 4-5 మాత్రమే ఉంటాయండి.
16 లీటర్లు ఇచ్చి 4-5 మాత్రమే. ఓకే,
మిగతా 14 లీటర్లు మాట పక్కా గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నేను 18-20 చెప్పగలను, కానీ చెప్పిన రైతుల దగ్గరికి వెళ్ళిన తర్వాత పాలు ఇవ్వకపో ఇప్పుడు నేను 14-16 చెప్పిన తర్వాత 18 ఇచ్చినా కూడా సంతోషం, మన మీద నమ్మకం అనేది ఉంటుంది మన డైరీ మీద.
అవును, సంతోషం. అవును,
16 చెప్పి 12 ఇచ్చింది అనుకోండి, నమ్మకం పోతుంది.
అవును.
అంటే నేను ఈ రోజుతో చేసే వ్యాపారం కాదు, లాంగ్ టైము అంటే ఇంకా భవిష్యత్తులో ముందు ముందు మన మీద ఒక నమ్మకం ఉండాలి.
అవును.
ఈ రోజు ఒకవేళ నమ్మకపోయినా భవిష్యత్తులో నమ్ముతారు మనల్ని, అబ్బు dairyfarm నుంచి చెప్పిన మాట నిజమని చెప్పేసి నమ్ముతారని రైతులకి నేను ఉన్న వాస్తవాలు చెప్తా ఉన్నాను.
ఓకే.
ఏదో ఈ రోజు ఒక సంవత్సరంలోనూ వ్యాపారం చేసి ఆగిపోయేది కాదు, అలా చేసేలా ఉంటే 20 లీటర్లు చెప్పొచ్చు నేను కూడా.
అవును. అవును.
అది ఈ రోజు 20 లీటర్ల వాళ్ళని నమ్మినా తర్వాత భవిష్యత్తులో వాళ్ళ డైరీలు అయితే ఇది తప్పుడు ప్రచారం అని చెప్పి తెలుసుకుని ఎవరినైతే వాస్తవాలు చెప్తున్నారో వాళ్ళని నమ్ముతారు రైతులు.
ఓకే. ఓకే.
నేను ప్రతి రైతు చెప్తా ఉన్నాను, ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే డైరెక్ట్గా మీరు రండి అబ్బు dairyfarmకి వచ్చి గేదెలన్నీ చెక్ చేసుకోండి, మీకు నచ్చిన గేదెలు సెలెక్ట్ చేసుకోండి. పాలు విషయానికి వస్తే 12 నుంచి 14, 16 లీటర్ల పాలు గ్యారంటీ ఇస్తా ఉన్నాను. రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 వరకు గేదె రేట్ అనేది ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 గేదెల కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం రైతులు పెట్టుకోవాలి. 5 గేదెల కంటే ఎక్కువ అయితే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పంపిస్తా ఉన్నామని చెప్పేసి అబ్బు dairyfarm చెప్తా ఉన్నానండి.
అన్న కొన్ని గేదెలు ఇక్కడ పచ్చిగడ్డి తింటున్నాయి కదా, అంత గ్రాస్ గురించి ఒకసారి చెప్పండి. మీరు ఏ గ్రాస్ జాతి వాడుతున్నారు?
అయితే రైతులందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి టైంలో సూపర్ నేపియర్ అనేది ఎక్కువ వాడుతూ ఉన్నారు.
ఓకే.
ఆ గడ్డి అయితే మనకి ప్రోటీన్ బాగా ఉంటుంది గడ్డిలో, ఆ రైతులకి కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
తక్కువ ప్లేస్లో ఎక్కువ గేదెలు మేపుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
వేరే వేరే గడ్డి అయితే ఎక్కువ పొలం వేయవలసి వస్తుంది. ఇదైతే ఒక ఎకరం వేస్తే మినిమం ఒక 10 గేదెలు లోపు 5 గేదెలు దాటి రైతులకి ఉపయోగపడుతూ ఉంది,
ఓకే. ఒక ఎకరం సూపర్ నేపియర్ వేసుకుంటే ఒక 10 గేదెలకు ఆరామ్సే వస్తుంది.
బాగానే ఉంటుందండి.
ఓకే.
అలాగే రైతులు కొత్తగా dairyfarm పెట్టేవాళ్ళు ఎవరైనా షెడ్డు మీద ఎక్కువ పెట్టుబడి పెట్టకుండా గేదెల మీద పెట్టుబడి పెట్టాలని చెప్పి రైతులు చెప్తా ఉన్నాను.
ఓకే.
షెడ్డు తక్కువలో తక్కువ అంటే అలాగని మరీ తక్కువ కాకుండా ఒక 10 లక్షలు అనుకున్నప్పుడు ఒక 5-6 లక్షలతో షెడ్ వేసుకొని గేదెల మీద పెట్టుబడి పెట్టుకుంటే మనకు ఆదాయం వస్తూ ఉంటుంది, రైతులకి బాగుంటుందని చెప్పి నేను రైతులు చెప్తా ఉన్నాను.
ఓకే. షెడ్డు మీద చాలా తక్కువ ఖర్చుతో గేదెల మీద ఎక్కువ పెడితే మనకి లాభం అనేది ఉంటుంది.
మనకి లాభాలు వస్తాయండి.
అవును.
ఎందుకంటే అలా తర్వాత తర్వాత మనం చేసుకోవచ్చు. ఏదైనా ఉంటే ఒకేసారి కొంతమంది 20 లక్షలు 25 లక్షలు షెడ్లు వేస్తూ ఉన్నారు.
అవును.
అప్పుడు ఏమవుతుందంటే మనకి రేపొద్దుట అమౌంట్ అవి ఇబ్బంది అవుతూ ఉంటాయి. అలాగే రైతులు ఎవరికైనా బీహార్ వాళ్ళు కానీ లేబర్ వర్కర్లు కావాలంటే మన దగ్గరే ఉన్నారు, మనం ద్వారాగా పంపించడం జరుగుతుంది ప్రతి రైతుకి.
ఓకే. ఓకే. మన దగ్గర తీసుకున్న గేదెలకి కావాలంటే వర్కర్ని పంపిస్తారు.
ఒకవేళ మన దగ్గర తీసుకోకపోయినా ఎవరైనా అన్న నాకు లేబర్ కావాలి ఒక మనిషిని పంపించంటే పంపించే ఏర్పాట్లు మన దగ్గర అయితే ఉన్నాయి సార్.
ఓకే. ఆహా, ఓకే, పంపిస్తారు. అలాంటి కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి.
రైతులకి ఇబ్బంది ఏం లేదు సార్, ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే. ఓకే. బీహార్ వాళ్ళ వర్కర్స్ ఎవరికైనా ఇబ్బంది పడుతున్నా కూడా అన్నకైతే కాల్ చేయొచ్చు. వీడియో పైన నెంబర్ ఉంటుంది. మీరు వర్కర్ కావాలన్నా కూడా అన్న అయితే పంపిస్తా అని చెప్తున్నారు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న ఇది కూడా డెలివరీ అయింది అనేది, ఇది 4వ రోజు ఈ రోజుకి.
డెలివరీ అయిందా? ఓకే. నాలుగో రోజు దూడ గిట్ల అన్ని సేఫ్ ఉన్నాయన్నా?
అన్నీ బాగున్నాయి సార్. దూడ ఆడదూడ, ఇది బన్నీ సార్.
ఎన్ని పాలు ఇస్తుందని అందాది?
ఇది
ఓకే, చూసుకోవచ్చు. దీని కొమ్మలు కూడా చూసుకోవచ్చు.
ఇది పాలు అయితే ఇప్పుడు 13 లీటర్లు ఇస్తూ ఉందండి రోజు మీద.
13 లీటర్లు.
పొద్దున్న ఒక 6.5, సాయంత్రం ఒక 6 ఇస్తూ ఉంది.
ఓకే.
ఇది కూడా రాత్రి డెలివరీ అయిందండి.
రాత్రి డెలివరీ అయింది. ఓకే,
ఇది కూడా చూడొచ్చు మీరు.
చూసుకోవచ్చు. ఇది కూడా నైట్ డెలివరీ అయిందని చెప్తున్నారు. జున్ను పాలు తీసిరానా పొద్దున?
జున్నుపాలు తీసా ఉన్న ఉదయం.
ఓకే, చూసుకోవచ్చు. అన్నీ కూడా పచ్చిగడ్డ అయితే అన్న, పచ్చిగడ్డ ఎంత అంద ఒక 2-3 గంపలు వేసుకోవాలా ఎట్లా అన్న?
అవునండి, అవును. ఒక గిన్నెతో మనకి మినిమం ఒక 15 కేజీల గిన్నె ఉంటుంది. దాన పెట్టుకునే గిన్నెలు ఉన్నాయి కదన్న, సిమెంట్ గిన్నెలు.
ఓకే, అవునవునవును. ఓకే,
ఆ గిన్నెతో ఒక గేదెకి వచ్చి 3 గిన్నెలు అయితే మ్యాక్సిమం సరిపోతుంది.
సరిపోతుంది. ఓకే
ఆ తర్వాత మనం తిన్న తర్వాత ఒక 2-3 గంటల గ్యాప్ అయితే ఇవ్వచ్చు గేదెలకి. ఆ తర్వాత మళ్ళీ వాటర్ పెట్టుకొని మళ్ళీ ఒక 2 గంటల గ్యాప్ తీసుకుని గడ్డి వేయచ్చు.
ఓకే ఓకే
అంటే 24 అవర్స్ గడ్డి వేయడం కూడా ఇబ్బందే. అది లెక్క పెట్టుకుంటే దానికి పడుకొని దాని విశ్రాంతి తీసుకుంటుంది, మళ్ళీ తినడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఎండుగడ్డి వాడుతున్నారన్న మన ఫామ్?
ఎండుగడ్డి కూడా వాడచ్చు అన్న, ఎందుకంటే 24 అవర్స్లో మనకి ఉదయం అంతా పచ్చగడ్డి వేసుకుని నైట్ ఒట్టిగడ్డి వేయచ్చు.
వాడవచ్చు.
లేకపోతే మధ్యాహ్నం వరకు పచ్చగడ్డి వేసి మధ్యాహ్నం ఒట్టిగడ్డి వేసుకోవచ్చు. రైతులకి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ పచ్చగడ్డి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఒట్టిగడ్డి వాడకపోయినా ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే,
ఒకవేళ పచ్చగడ్డి తక్కువ ఉన్న వాళ్ళు ఒట్టిగడ్డి వేసి దానా పెట్టుకుంటే మ్యాక్సిమం సరిపోతుందండి.
సరిపోతుంది. ఓకే, చూసుకోవచ్చు. అన్న అయితే చెప్పేది అయితే జాగ్రత్తగా వినండి, ఎందుకంటే పచ్చిగడ్డితో పాటు మనం ఎండుగడ్డి ఉన్న వాళ్ళు కూడా ఎండుగడ్డి వేసుకోవచ్చు. అట్లాగే దానాల విషయానికి వస్తే ఎంత వేస్తారన్న దానాలు?
దానా వచ్చేసి ఒక గేదె పర్సనాలిటీ పెట్టి ఇప్పుడు మన దగ్గర ఉన్న గేదెలు అయితే మటుకి మినిమం 2 కేజీల నుంచి 3 కేజీలు దానా అయితే పెట్టుకోవాలండి పూటకి.
ఓకే,
2 పూటల మీద ఒక 6 కేజీలు దానా పెట్టుకోవాలి.
6 కేజీలు దానా వేసుకో.
ఒక గేదెకి వచ్చి ఖర్చు 100 రూపాయలు వస్తుంది మ్యాక్సిమం ఇప్పుడున్న దానాలో ఉన్న మార్కెట్ రేట్లను పెట్టి.
ఓకే,
ఒక గేదె మీద 100 రూపాయలు మన పెట్టుబడి అయితే పెట్టాలండి.
పెట్టుబడి పెట్టాల్సిందే. ఓకే, ఎంతనా లీటర్ మన దగ్గర ఎంత చేస్తున్నారు?
మన దగ్గర అయితే 80 రూపాయలండి.
80 రూపాయలు.
మామూలుగా ఇళ్ళ దగ్గర వేసే వాళ్ళకి మామూలు మన కేంద్రం వాడు వచ్చి తీసుకునేది అయితే 65 రూపాయలు తీసుకుంటాం ఉన్నాడండి మన డైరీ దగ్గరికి వచ్చి.
65 రూపాయలు. ఓకే ఓకే, చూసుకోవచ్చు. మన పాల రేటు కూడా అన్న అయితే చెప్పడం జరిగింది. అన్న పాలు కూడా మనకు సేల్ అవుతుంది, అట్లాగే గేదెలు కూడా సేల్ అవుతాయి.
అవునండి, గేదెలు పాలు అండి.
రెండు.
అది ఎప్పుడు కూడా కొంచెం 40-50 ఉంటాయి మన దగ్గర.
అవును అవును అవును.
ఉన్న గేదెలు అన్నీ ఒకే రోజు వెళ్ళవు కదండి, అమ్మే అమ్ముతూ ఉంటాయి, మనం ఉండే ఉంటా ఉంటాయి, పాలు సేల్స్ పెడతా ఉంటాం.
ఎల్లో ఎల్లో. ఓకే, పాలు కూడా, పాలతో పాటు గేదెల సేల్ కూడా ఉంది కాబట్టి ఇట్లా రన్ అవుతుంటాయి. అన్న ఇప్పుడు ఫైనల్గా రైతులకి మన తరపున అబ్బు dairyfarm తరపున గ్యారంటీ ఏముంది?
అవును సార్. డైరీ నుంచి గ్యారంటీ ఏంటంటే అన్న, సూడిగేది అయితే గుడ్లమయ్య రొమ్ము కప్పలంటూ 100% గ్యారంటీ ఇస్తా ఉన్నాం. పాలు విషయానికి వస్తే 2 పూటలు ఇక్కడ 3 పూటలు పాలు చూసుకోవచ్చు రైతులు వచ్చి. మన దగ్గర రూమ్ కూడా ఉంది. చూసుకున్న తర్వాత తోలుకెళ్ళిన తర్వాత కూడా ఏమైనా మనం ఒక 6 లీటర్లు 7 లీటర్లు పాలు చెప్తా ఉన్నాం కాబట్టి మరీ 3, 2.5, 4 ఇస్తే కనుక ఆ గేదెని మార్చి వేరే గేదె ఇవ్వడం జరుగుతుంది. మినిమం 6 నుంచి 7 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తా ఉన్నాను. మన దగ్గర అన్నీ కూడా క్వాలిటీ గేదెలు ఉంటాయి.
చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీ గల బఫెలోస్, గ్యారంటీ కూడా అబ్బు dairyfarm తరపున అయితే చెప్పడం జరిగింది కదా. చూసుకోవచ్చు. అన్న రేట్లు ఏం ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు కదా.
రేట్లు మాట్లాడుకోవచ్చు అన్న, 1,00,000 రూపాయల నుంచి 1,50,000 వరకు మధ్యలో ఉంటాయి రేట్లు.
ఓకే,
అలాగని 1,60,000 1,70,000 ఉండవు. అలాగని 1,00,000 రూపాయలు తక్కువ అయితే లేవు.
తక్కువ అయితే. ఓకే
1,10,000, 1,20,000, 1,30,000 మ్యాక్సిమం ఎక్కువ గేదెలు అయితే మటుకి 1,20,000 నుంచి 1,30,000 మధ్యలోనే ఉంటాయి.
ఓకే ఓకే.
1,40,000 1,50,000 అంటే కొంచెం కాస్ట్ అయ్యేది, క్వాలిటీ గేదె అయితే మనకి మారుతూ ఉంటుంది.
పాలు ఇచ్చేదాన్ని బట్టి మనకు మారుతుంటుంది చేంజ్.
దానికి ఉన్న బ్రీడ్ని పెట్టి, సైజుని పర్సనాలిటీ పెట్టి రేట్ అనేది ఉంటుంది.
అన్న కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి చెప్పరా, అడ్రస్?
అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మన డైరీ పేరు వచ్చి అబ్బు dairyfarm. ఫోన్ నెంబర్ వచ్చి 9948027165.
ఓకేనా, thank you అన్న, thank you very much.
Thank you అన్న, thank you.
చూసుకోవచ్చు, మనం అబ్బు డైరీ ఫామ్లో ఉన్నామండి. ఎనీ టైం కూడా ఒక 50 నుంచి 60 గేదెలు అమ్మకానికి ఉంటాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, వాటి గేదెల క్వాలిటీ మనకి 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి మనకైతే చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంటే ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. 2 రోజులు కాదు 3 రోజులు కూడా ఇక్కడ నుండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, బఫెలోస్ అయితే మొత్తం షెడ్ నిండిపోయిందండి. మొత్తం కూడా ఎనీ టైం కూడా ఒక 50 to 60 buffaloes అయితే అమ్మకానికి ఉంటాయని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. పచ్చిగడ్డ ఎట్లా వేయాలి, ఎండుగడ్డ ఎట్లా వేయాలి కూడా చెప్పారు కదా. మీరు కూడా మీ డైరీ ఫామ్లో ఇలాంటి జాగ్రత్తలు అయితే వహించండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.